Hello friends, welcome back to DhanaSri B B Talks. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, ఈరోజైతే మంచి రెసిపీస్తో మేము ముందుకు వచ్చాను అనమాట. సో ఇలాంటి డైట్ అయితే మనం తిన్నామంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి. మూడు వందల అరవై రోజులు ఎలాంటి టాబ్లెట్ వేసుకోకుండా చాలా హెల్తీగా ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే ఇక్కడ మేము శనక్కాయలు ఉడకపెట్టేసుకొని శనక్కాయలు తిన్నాం అనమాట. ఇంకా ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా, మా పెద్దమ్మ పెదనాన్న వచ్చారని. సో సో ఇంక ఇక్కడ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే మేము ఇలా శనక్కాయలు తీసుకుంటున్నామండి. ఎంత మంచిదో అది మాటల్లో చెప్పాల్సిన అవసరమే లేదు ఫ్రెండ్స్. నీరసంగా ఉన్నా కానీ, సో మంచి ప్రోటీన్ ఫుడ్ కావాలన్నా కానీ ఇలా శనక్కాయలు ఉడకపెట్టేసుకొని తినేసేయండి అండి.
ఆంధ్రా ఏది చూపించిటు.
ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే ఇలా జొన్న సంగటి చేసుకుంటున్నాము. ఆల్రెడీ మన వీడియోస్లో వచ్చేసి రాగి సంగటి, జొన్న రొట్టె అలా అన్నీ ఉన్నాయి కదా. చాలా న్యాచురల్ ఫుడ్ అండ్ పాతకాలం ఫుడ్ అండి. ఇదైతే జొన్న సంగటి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆమెతోనే చేయిస్తున్నా అనమాట. దీని ప్రాసెస్ ఏంటంటే, ముందుగానే ఇన్ కేస్ మనం మార్నింగ్ జొన్న సంగటి చేసుకోవాలి అనుకుంటే నైట్ అయితే జొన్నలు నానబెట్టేసుకోండి ఫ్రెండ్స్. నైట్ నానబెట్టేసుకున్న జొన్నల్ని మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే మంచిగా మెత్తగా మిక్సీలో అనేది గ్రైండ్ చేసేసుకోండి. ఎక్కడ జొన్నలు లేకుండా ఇలా గ్రైండ్ చేసేసుకోండి ఫ్రెండ్స్.
ఉడికినాకైనా ఎసురు పోసుకొని
ఇంకా దీనికి పర్ఫెక్ట్ కొలత ఏంటంటే ఫ్రెండ్స్, ఒక గ్లాసు జొన్నలు
ఉమ్. నువ్వు చేసే ప్రాసెస్ చూపిస్తాను.
జల్లేసిద్ది. నేను నీళ్ళు పోసి పోతానులే, ఎంత పెదనాన్న కొద్దిగా
తీసుకున్నారంటే మూడు గ్లాసుల మూడు గ్లాసులు అయితే వాటర్ పడతాయి, ఎసురు పడతాయి.
కొద్దిగా చేస్తాం ఇప్పుడంటే మనం ఎక్కువ చేస్తున్నాం కాబట్టి.
లేదు అంటే ఇంకా మీకు కొంచెం జోరుగా కావాలి అంటే మూడున్నర వరకు అయినా వేసుకోవచ్చు. మూడు అనేది పర్ఫెక్ట్ కొలత అనమాట. ఇక్కడైతే మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఏం చేస్తామంటే ఫ్రెండ్స్, ముందు నూకనైతే పక్కకు తీసుకుంటాం. అది ఎలా అంటే పిండి అంతా ఒక దాంట్లో వేసేసుకున్న తర్వాత వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని కలుపుకుంటే నూక అనేది అడుక్కుపోయిద్ది.
కలిపినావా?
పై పై వాటర్ అనేది పక్కకు
ఉమ్.
ఈ నీళ్ళు పిండి నీళ్ళు దాంట్లో
ఉంచేసేయండి. అలా పక్కకు ఉంచేయటం వల్ల పిండి అంతా ఒక దాంట్లోకి వచ్చేస్తుంది, ఇంకా నూక ఉంటుంది అనమాట. ఇంకా నీకు పిండి ఉంది అని డౌట్ ఉంటే, అంటే మనము త్రీ మూడు కొలత అని చెప్పాను కదా, ఆ మూడు వాటర్నే ఇలా పోసుకుంటూ పక్కకు ఉంచేసుకోండి.
ఇలా నూక పైకి వచ్చేస్తుందంట. మళ్ళీ చెప్పు.
నూక అడుక్కొచ్చింది,
ఇంకా ఫైనల్గా అయితే నూక మిగులుతుంది.
ఆ,
పిండి నీళ్ళలోకి
సో ఈ నూకను ముందుగా ఉడికించుకోవాలన్నమాట
వచ్చేసింది.
ఈ నూక ఉడికిన తర్వాత ఇది కొంచెం అసలు ఒక ఐదు నిమిషం ఉంటే ఈ పిండి అంతా తేలుతుంది.
ఫ్రెండ్స్. నీకు మీకు ప్రాసెస్ అర్థమైందే అనుకుంటున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత నానబెట్టిన జొన్నల్ని మిక్సీ పట్టేసుకోండి.
అడుగు
మిక్సీ పట్టుకున్న జొన్నల్ని అయితే
ఉమ్,
ఇది మనం ఉంచుకున్నాం. ఈ నూకే పిండి పిండి
ఇలా మూడు మూడు ఎసరని చెప్పాను కదా, ఆ వాటర్ పోసుకుంటూ ఇలా పక్కకు వంచేసుకుంటూ ఉండండి. ఎందుకంటే పై పైన ఉన్న పిండి అంతా పక్కకు వచ్చేస్తుంది, ఫైనల్గా నూక
ఇప్పుడంతా రవ్వ కలుపుకొని.
ఉమ్.
మాత్రమే ఉంటుంది. ఇదిగో చూసారా, ఇలా నూక మిగలాలన్నమాట. ఇక్కడ అయితే ఇంకా పిండి ఉన్నట్లుంటే ఇంకా కొంచెం వాటర్ పోసేసుకొని కలిపేసుకొని ఆ వాటర్ని అంతా పక్కకు ఉంచేసుకుంటుంది ఫ్రెండ్స్. చాలా simple and easy. In case రాగి సంగటి రాని వాళ్ళు కూడా ఇలా సింపుల్గా జొన్న సంగటి వేసుకోండి. ఏ కర్రీస్లో అయినా సెట్ అవుతుంది, మజ్జిగలో కూడా చాలా బాగుంటుందండి, ఈజీగా తినేసేయచ్చు. బట్ ఏంటంటే రాగి సంగటి తింటే ఈజీగా డైజెషన్ అవుతుంది. జొన్న సంగటి తినడం వల్ల కొంచెం కష్టం అనే చెప్పాలి. అంటే కడుపులో చాలా మెత్తగా ఉంటుంది అనమాట. సో షుగర్కి ఇదైతే పచ్చజొన్నలండి. ఇది షుగర్కి అయితే ఇంకా ఎలాంటి ఔషధాలు కూడా అవసరం లేదు.
చూస్తావా? ఇది నూక అయింది. నూక అయిన తర్వాత దీంట్లో ఉంచుకున్నాం నీళ్ళు, ఈ నీళ్ళు దీంట్లో పోసుకున్న తర్వాత ఈ ఈ పిండి పోసి తిప్పుకోవడం.
అది తర్వాత పోయాలా? ఆహా.
పిండి ఉడికి తినటానికి బాగా
ఎన్నిసార్లు పలుకు పలుకుగా రవ్వ రవ్వగా ఉండాలి.
రవ్వ రవ్వగా ఉంటే బాగా వస్తుంది.
ఓకే.
బాగా రుచిగా.
ఇప్పుడు ఫస్ట్
ఇప్పుడు మిక్సీ జొన్నలు మిక్సీ పట్టుకున్నావా? మిక్సీ పట్టుకొని మెదిగిన తర్వాత ఇట్లా రవ్వలాగా అయినాక
ఎట్లా? ఇలా.
ఇలా ఈ గిన్నెలో పోసుకున్నాం. గిన్నెలో పోసుకొని వాటర్ పోసుకున్నాం. వాటర్ పోసి ఒక గిన్నెలో కొంచెం ఆ పిండి అంతా దాంట్లో పోయింది. ఆ పిండి దాంట్లో పోయిన తర్వాత ఇంకా కొంచెం పిండి ఉంటుంది ఇట్లా అడుగున, మళ్ళీ ఇంకో కొంచెం దాన్ని సరిపండి ఎసురు పోతున్నాము.
వాటర్
ఐదు ఇంట్లో పోసి వంచేస్తే మొత్తం ఈ పిండి అంతా ఇట్లా వస్తుంది. కొంచెం ఒక నిమిషం ఆగితే ఇట్లా వస్తుంది.
ఎట్లా? అట్లా.
పిండి అంతా దాంట్లో పోయింది, రవ్వే దీంట్లో ఉంటుంది. ఈ రవ్వ మళ్ళీ ఆ నీళ్ళు ఒక నిమిషం రెండు నిమిషాలు ఉన్న తర్వాత దీంట్లో కొంచుకుంటే నీ రవ్వ పిండి ఏమో దీంట్లో ఉంటుంది, నీళ్ళు దీంట్లోకి వస్తాయి. ఈ నీళ్ళు మనం స్టవ్ మీద పెట్టుకొని చిమ్లో పెట్టుకొని తిప్పుకుంటా వండుకుంటే ఉడికి.
ఉంచేసుకో. చూసారా ఫ్రెండ్స్, మీకు ప్రాసెస్ అర్థమైందనే అనుకుంటున్నానండి. ఒకసారి క్లియర్గా అయితే చూడండి. ఏం లేదండి, ముందుగా అయితే మనం ముందుగా నానబెట్టుకున్న జొన్నలను అయితే ఇన్ కేస్ మీరు ఈవినింగ్ తినాలి అనుకుంటే ఆఫ్టర్నూన్ నానపోసుకోండి, ఆఫ్టర్నూన్ తినాలనుకుంటే మార్నింగ్ నానపోసుకోండి. ముందుగా నానబెట్టుకున్న జొన్నల్ని మిక్సీ వేసేసుకోండి. మంచిగా మిక్సీ అయిన పిండిని అంతా ఒక గిన్నెలోకి, సో మనం ఎందులో అయితే జొన్న సంగటి చేసుకోవాలనుకుంటున్నామో సో ఆ జొన్న ఆ గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత ఒకటికి వన్ is to three అని చెప్పాను కదా, త్రీ అండ్ హాఫ్ వరకు కూడా పోసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ త్రీ అంటే ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని ఆ పైకి తేలేంతవరకు ఉంచేసుకొని పక్కకు ఉంచేసేయండి. మళ్ళీ ఇంకొకటి పోసుకొని పక్కకు ఉంచేసుకోండి. అలా ఉంచేసుకున్న తర్వాత మనం ముందుగా పిండి నీళ్ళు ఉంచేసుకుంటాం కదా, ఆ నీళ్ళు మళ్ళీ ఈ నూకలోకి వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని అదే పనిగా కదుపుతూ తిప్పుకోవాలండి. లేదు మనం తిప్పలేదంటే గడ్డలు గడ్డలుగా కట్టేసి మాడిపోతుంది అనమాట. సో మనం ఏంటంటే మంటలో స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉప్పు అయినా వేసుకోండి, ఉప్పు వేసుకోకపోయినా కానీ సూపర్గా ఉంటుంది. ఇన్ కేస్ రొట్టె చేసుకోవటం రాని వాళ్ళు, రాగి సంగటి తినటం ఇష్టం లేని వాళ్ళు ఇలా జొన్న సంగటి చేసేసుకోండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ అనమాట, చాలా హెల్దీ కూడా. రొట్టె నవలలేని వాళ్ళు కూడా ఉంటారు, సో వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది అనమాట. నేనైతే కర్రీస్లో కూడా తిన్నానండి. బేసిక్గా నేను రాగి సంగటి అనేది మజ్జిగలోనే తింటాను కదా, సో ఇలా జొన్న సంగటి అయితే నేను కర్రీస్లో కూడా తిన్నాను అనమాట. ఇందులో పర్ఫెక్ట్ కాంబినేషన్ ఒక రోటి పచ్చడి చూపించానండి, అది కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా మనకి ఈ నూక అనేది బాగా ఉడికి ఉడికిపోయిద్దండి. అంటే that means బాగా గట్టిగా గట్టి పడిపోయి నూక ఉడిపోద్ది అనమాట. ఇంకా చూసారా లాస్ట్లో పిండి అనమాట. నూక ఉడిపో ఉడికిన తర్వాత ఈ పిండిని అనేది పోసుకుంటూ తిప్పుకోవటమే ఫ్రెండ్స్. తిప్పుకొని ఇంకా మంట అనేది చాలా తక్కువలో సిమ్ములో పెట్టేసుకొని బాగా తిప్పుకోండి ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చారంటే పర్ఫెక్ట్ జొన్న సంగటి అయితే అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడైతే ఇంక అందులోకి అయితే పచ్చడి చేస్తుంది. ఇంకా వాటర్ కూడా పైన పోసుకొని ఉడికించుకోవచ్చు. పర్ఫెక్ట్ కొలత అయితే చెప్పాను కదండి, one is to three or three and half అనమాట. త్రీ అండ్ హాఫ్ అయితే కొంచెం జోరు జోరుగా ఉంటుంది అనమాట. చిన్నప్పుడు మా నాన్న వాళ్ళకైతే అండి ఇవే ఉండేయంట జొన్నలు అంట. అప్పటికప్పుడు తెచ్చేసుకొని రోట్లో దంచుకొని అలా నూకని పక్కకు తీసేసి పిండి పక్కన పెట్టేసుకుంటారంట. ఎసురు ఎక్కువగా పోసుకొని నూక పోసేవాళ్ళంట. ఇప్పుడైతే గోధుమ రవ్వ ఎలా చేసుకుంటామో అలా ఉప్మాలాగా నూక నూక పోసుకొని చేసేవాళ్ళంట. ఇంకా మా నాన్న వాళ్ళ చిన్న పిల్లలు కదా, వాళ్ళందరూ వెళ్తుంటే తలా ఒక గెంటె ప్లేట్లో వేసేవాళ్ళు అనమాట.
నూనె ఉంటుందిగా.
సో సరిపోదు ఇట్లా అదే ఉప్మా ఉన్నట్టు ఉంటుందంట.
చేస్తారు. నూనె లేకుండా ఎట్ట చేస్తారు చికెన్ ఫ్రై?
సో అలా వేసేవాళ్ళు, చాలా బాగుంటుంది అని
ఏముండదు, ఉట్టిదే.
ఉప్పేసి ఉడకబెడతారు.
చెప్పారు ఫ్రెండ్స్.
వీడియో తీసిన.
ఆ, చేసిరా?
ఇక్కడైతే ఇంకా మా పెదనాన్న, ఆయన మా పెదనాన్న, ఈమె మా పెద్దమ్మ అనమాట.
అదేదో ప్యాన్లో మిషన్లో పెట్టి చేసిరా?
సో
కాదు, ముందు
ఆ,
ఆ,
ఉప్పేసి ఉడకబెడతారు.
అది ఎయిర్ ఫ్రైయరు.
ఆ.
ఎయిర్ ఫ్రైయర్ అని మ్యారినేట్ చేసి పెట్టేసుకొని, మ్యారినేట్ చేసుకొని కొంచెం ఆయిల్ ఇట్లా దోశకి రాసినట్టు రాసి బాక్స్ ఉంటుంది, బాక్స్లో పెట్టారు.
అన్ని కలిపి పట్టి అన్ని బాక్స్ బాక్స్లో పెడతారు.
అది ఎయిర్ ఫ్రైయర్ చేసుకోవచ్చు. ఆ దానికి ఆయిలే అవసరం లేదు. ఆ చేసేది ఏముంది ఇంకా ఆయిల్ లేకుండా.
ఆ చూపించాను పూర్తి.
ఊరికా మాది మిషన్ గాలికి అనేది ఫ్రై అయిపోతుంది క్రిస్పీగా. ఇప్పుడు ఓవెన్, మైక్రో ఓవెన్ ఎట్లా ఉంటుందో, ఫిష్ ఫ్రైకి ఓవెన్ ఎట్లా ఉంటుందో హీట్ చేసుకునేది అట్లే ఇది చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్.
చికెన్ ఫ్రైయే కాదు, బంగాళదుంప ఫ్రై చేసుకోవచ్చు, పకోడీ చేసుకోవచ్చు, అందులో చేసుకోవచ్చు.
ఏదైనా వాళ్ళ మనవడు ఏదో మిషన్ తెచ్చిందంట, దాంట్లో పెడతానని చెబుతాను.
ఆ, మరి మరి దాంతో
ఆ,
వాళ్ళు చేసే ఏం పల్లెటూరు వాళ్ళకి ఓహో ఈ మిషన్ ఉంది వీటిని చేయొచ్చు అని పల్లెటూరు
ఆ,
అనిపిస్తుంటుంది.
వాళ్ళకి అర్థమైంది. ఇల్లు పెట్టుకుంటుంటే టౌన్ వాళ్ళకి అర్థమైంది, ఓహో ఇట్లా ఇది ఇట్లా చేసుకుంటారా.
మనం పల్లెటూరు వంటలేమో టౌన్లో వాళ్ళకి ఓహో. ఉమ్, ఉమ్,
ఉమ్, ఇదిగో రెడీ ఇంకా.
అయిపోయింది.
సో ఇక్కడైతే సిమ్లో పెట్టేసి ఇంకా పచ్చడికి రెడీ చేస్తున్నాం అనమాట. ఇలా అవుతుంది అనమాట. ఇంకా కొంచెం గట్టిగా కావాలంటే త్రీ అండ్ హాఫ్ అయితే వాటర్ పోసుకోండి ఫ్రెండ్స్. చెప్పాను కదా, రొట్టె నావలు లేని వాళ్ళు ఇలా హ్యాపీగా జొన్న సంగటి చేసేసుకోండి. నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఇలాంటి డైట్ అయితే మీరు ఫాలో అవుతున్నారంటే షుగర్ని మన జోలికి రాకుండా తరిమి కొట్టచ్చు. సో ఎలాంటి టాబ్లెట్స్ లేకుండా ఆరోగ్యకరంగా మూడు వందల అరవై ఐదు రోజులు హ్యా ఫిఫ్టీస్లో కానీ సిక్స్టీస్లో కానీ చాలా హెల్తీగా ఉండొచ్చు ఫ్రెండ్స్. Trust me. వెనకట ఇవన్నీ డ్రై ఫ్రూట్స్, ఈ ఫ్రూట్స్ ఇవన్నీ ఎక్కడున్నాయండి? ఈ జొన్నలు, రాగులు, ఆర్కెలు, కొర్రలు, ఈ మిల్లెట్సే ఉన్నాయి, అవే తినేవాళ్ళండి. సో వాళ్ళు చూసారా ఏంటి పెద్ద అంటే ఎయిటీస్ నైంటీస్ వచ్చినా కూడా వాళ్ళకి షుగర్ ఉండేది కాదు, ఒక్క టాబ్లెట్ కూడా వేసుకునేవాళ్ళు కాదు. బట్ ఇప్పుడు మనం ఎలా ఉన్నామంటే రోజుకి ఒక ఐదారు టాబ్లెట్లు మింగకుండా అయితే బతకో బతకట్లేదు అనమాట. షుగర్లు, బీపీలు, సో అలా వచ్చి ఆరోగ్యాలన్నీ పాడైపోతున్నాయి అనమాట. సో మనం మూడు వందల అరవై ఐదు రోజులు, that means మనం ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు, మనం ఉన్నన్ని రోజులు హెల్తీగా ఆరోగ్యకరంగా ఒక్క టాబ్లెట్ కూడా వేసుకోకుండా ఉండాలంటే మీరు కూడా ఖచ్చితంగా ఇలాంటి డైట్ అయితే ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే మంచిగా సలాడ్స్ అయితే తీసుకోండి, లేదంటే జొన్న సంగటి తినేసేయండి. నైట్ అయితే రొట్టె తినండి, లేదంటే ఇలా మీకు నచ్చింది తినండి. ఆఫ్టర్నూన్ ఇంకా మీకు నచ్చిన డైట్ అయితే తినండి ఫ్రెండ్స్. కంపల్సరీగా ఒక పూట అయితే రైస్ ఉండాలి కదా. సో మార్నింగ్ నైట్ అనేది చేంజ్ చేసుకున్నారనుకోండి, హ్యాపీగా హెల్తీగా బతికేయచ్చు ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. టమాటాలు, పచ్చిమిరపకాయలు, వేసి మగ్గపెట్టిందనమాట. కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా తర్వాత జీలకర్ర, వెల్లిపాయి, ఇంకేం వేసింది, ఉప్పు, కొత్తిమీర అంతే అనమాట. రోట్లో వేసి నూరింది. ఇది ఎందులోకైనా సూపర్ ఉంటుందండి టమాటా పచ్చడి. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లే మన చూస్తున్నట్లయితే మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి హెల్దీ రెసిపీస్తో అయితే మేము ముందుకు వచ్చేస్తా అండి. ఇక నుంచి చాలా మంచి మంచి వీడియోస్ వస్తాయండి. చాలా మంచిగా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అండ్ హెల్దీ రెసిపీస్ వస్తాయన్నమాట. ఇక ఇక నుంచి మా పెద్దమ్మ పెదనాన్న మాతోనే ఉంటారనమాట కొద్ది రోజులు. సో మా పెద్దమ్మ చేసే రెసిపీస్ అన్నీ మీకోసం అయితే నేను పోస్ట్ చేస్తాను అనమాట. సో ఖచ్చితంగా అయితే మీరు కూడా జొన్న సంగటి అయితే కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రోజుల్లో అయితే షుగర్తో ఎంతమంది బాధపడుతున్నారో అది నోటితో మనం చెప్పాల్సిన అవసరమే లేదండి. ప్రతి ఇంట్లో ఒక షుగర్ పేషెంట్, బీపీ వాళ్ళు ఉంటున్నారు కదా. సో మనం తినే డైట్లోనే మనం చేంజెస్ చేసుకోవచ్చు అండి. మనం మంతెన సత్యనారాయణ ఆశ్రమం కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇలాంటి డైట్ తినేసి హ్యాపీగా సెవెంటీ ఎయిటీ ఇయర్స్ వరకు బతికేసేయచ్చు అనమాట.
ఎట్టుంది పెదనాన్న, ఎట్టుంది?
సూపర్. షుగర్ ఉన్నోళ్ళు ఈ రకంగా తింటే ట్యాబ్లెట్ వేసుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదా? నువ్వెందుకు తింటున్నావు షుగరు?
నేను షుగర్ వచ్చిన తర్వాత జొన్న అన్నం తింటున్నా. జొన్న అన్నం తిన్న తర్వాత షుగర్ లెవెల్స్ చాలా తగ్గిపోయినాయి.
ఓకే, ఇట్లా జొన్న సంగ ఓకే ఇట్లా జొన్న సంగటి చేసుకొని తినటం వల్ల
అందుకని దాన్నే కంటిన్యూ చేస్తున్నా. మీ షుగర్ లెవెల్స్ చాలా తగ్గినాయి, ట్యాబ్లెట్ వేసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
మీరు కూడా నాలాగా ఫాలో అవ్వండి, షుగర్స్ బాగా కంట్రోల్లో ఉంటారు.
<chuckles> చిన్నప్పుడు కూడా అదే తినేవాళ్ళ మీరు?
చిన్నప్పుడు తిన్నాం, మధ్యలో ఆ తెల్ల అన్నం ఇవన్నీ తిన్న తర్వాత షుగర్ వచ్చింది.
ఈ తెల్లన్నం వచ్చిన తర్వాత
మళ్ళీ తర్వాత పాత పద్ధతి పాటిస్తున్నాం, షుగర్ లెవెల్స్ తగ్గిపోయింది.
ఎన్ని మార్కులు వేస్తున్నావు అమ్మకి? <chuckles> నువ్వు నానా? <chuckles> వీడికి నేను చేస్తే నచ్చలా, రెండు రోజులు మజ్జిగ పోసుకొని తిన్నాడు కానీ వద్దు ఏం సంగటి అన్నాడు. ఇంకా <chuckles>
కుదరదా?
కుదరదు.
కుదరలా. ఇప్పుడు బాగుందా?
దాని మీద బెటర్గా తినొచ్చు మజ్జిగ కలుపుకొని.
ఇది కూడా వెనక అంటే వెనకట వెనకట్లాగా లేదు. వెనకట రోట్లో పోసి దంచి సిరిగితురు, సిరిగితే పిండి అంతా వస్తుంది. తర్వాత బొంబాయి రవ్వ నూకలాగా వస్తుంది.
ఇప్పుడు
ఇప్పుడు కూడా అంతే
దాన్ని
ఇప్పుడు చేసింది కూడా అదే, మిక్సీ
వచ్చింది.
నూకని పక్కకు తీసింది ఇప్పుడు
ఒకలా పగలగేసి నూకను తీసి ముందు నూకను ఉడకబెట్టి తర్వాత పిండికి వచ్చేసింది.
చేసింది వీడియో ఉందిలే.
లేకపోతే ఇట్లా ఉండదు, మెత్తంగా ఉంటుంది.
మెత్తగా ఉంటుంది.
అంతే చేసిన. కాకపోతే వాళ్ళేమో చెరిగి పక్కకు తీసిండ్రు, నేనేమో ఆ నీళ్ళలో పెట్టి ఆ
కొంచెం ఆర
ఆరాలంటవా?
నీళ్ళు ఉంచిన. అది ఈ ఎసురు ఎక్కువ
తినలేము.
కొంచెం ఎసురు వేసుకోవచ్చులే కానీ ఇంకా ఒకరు వారొకరు ఉందా సాయంత్రం నీరు నీరు
ఇంకా కొంచెం ఎసురు వేసుకుని ఇంకా కొంచెం జావ జావగా ఉంటుంది.
కొద్ది నెయ్యి అయిపోయినా.
ఏనా నెయ్యి?
వద్దు, అవసరం లేదు, బాగుంది పచ్చడి.
బాగుంది పచ్చడి. పచ్చడి నూరుతుంటేనే భలే వాసన వచ్చింది.
ఆయన ఎప్పుడు వదిలిపెడతాడు వదిలిపెడతాడు.
తింటాడు కదా నాన్న. మజ్జిగ పోసుకొని తాగుతారు వాళ్ళు. ఆయన.